Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం November first two thousand twenty ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో చాలా ఇంపార్టెంట్ అనమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇవి. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి అన్ని సబ్జెక్టుల పీడిఎఫ్స్ రెగ్యులర్గా పొందాలనుకుంటే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అక్కడి నుంచి అందులో జాయిన్ అయ్యి మీరు డౌన్ నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే, ప్రతి సంవత్సరం జాతీయ రచయితల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? October twenty nine, November first, September eleven, July fifteen. Correct answers తెలిసినట్లయితే కామెంట్ రూపంలో మీ యొక్క ఆన్సర్స్ని తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ జాతీయ రచయితల దినోత్సవం అనేది ఎప్పుడు జరుపుకుంటారంటే అక్టోబర్ ట్వంటీ నైన్, కాబట్టి ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భారతదేశపు తొంభైవ చెస్ గ్రాండ్ మాస్టర్ ఎవరు? సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే మనం చూడండి, Ilamparthi A R, R Praggnanandhaa, D Gukesh, అదేవిధంగా P Iniyan. So correct answer తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఏంటంటే క్వశ్చను, భారతదేశపు తొంభైవ చెస్ గ్రాండ్ మాస్టర్ ఎవరు? సో ఎవరంటే ఇలంపర్తి ఏఆర్, కాబట్టి ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇటీవల మహిళల వన్డే క్రికెట్లో అత్యధిక పరుగులను సాధించిన మహిళా క్రికెట్ జట్టు ఏది అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే భారతదేశం, ఇంగ్లాండు, ఆస్ట్రేలియా, అదేవిధంగా దక్షిణాఫ్రికా. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఏంటంటే ఇక్కడ మహిళల వన్డే క్రికెట్లో అత్యధిక పరుగులు సాధించిన మహిళా క్రికెట్ జట్టు ఏదంటే ఆప్షన్ ఏ భారతదేశం అన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, ఇటీవల Dabang Delhi K C two thousand five pro kabaddi league టైటిల్ను గెలుచుకుంది. అయితే ఈ విజయంలో దబాంగ్ ఢిల్లీ ఎన్ని పీకేఎల్ టైటిల్ను తన ఖాతాలో వేసుకుంది? వన్నా, టూవా, త్రీయా, ఫోరా? కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి దబాంగ్ ఢిల్లీ ఎన్ని టైటిల్ను కైవసం చేసుకుందంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి అంటే